ఒక చిన్న ఊర్లో నదీం అనే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా పేదవాడు. అతని వెంట ఎప్పుడూ ఒక కుక్క ఉండేది. అది అతనికి చాలా అంటే చాలా విశ్వాసంగా ఉండేది. మట్టి ఇంట్లో తన భార్యతో తను ఉండేవాడు. ప్రతిరోజు అడవిలోకి నడుచుకుంటూ వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని పక్కనే ఉన్న సంతలో అమ్మేవాడు. చాలా తక్కువ అంటే తక్కువ డబ్బు వచ్చేది. అయినా సరే వచ్చిన డబ్బుతో రోజువారీ అన్నం మరియు ఏవో కొన్ని ఫ్రూట్స్ తీసుకుని వెళ్ళేవాడు. తన భార్యకి చాలా అంటే చాలా కోపం వచ్చేది. తను ఎప్పుడు తన్ని అరుస్తూనే ఉండేది. తను చూడ్డానికి ఎంత అందంగా ఉన్నా సరే తన భర్త మీద తనకి విసుగు వచ్చేసింది. ఎందుకంటే తను ఆ పేదరికాన్ని తట్టుకోలేకపోతుంది. ప్రతిరోజు తన భర్తతో గొడవ పెట్టుకుంటూ ఉండేది. ఒకరోజు వర్షంలో తడుచుకుంటూ కట్టెలను తీసుకువస్తున్న నజీంని చూసి తన భార్య చాలా అంటే చాలా కోప్పడింది. ఇంకా ఈరోజు ఈ కట్టెలు కూడా అమ్మలేదా, ఈరోజు మనకి తిండి ఎలాగా అంటూ కోప్పడుతూ తన్ని చాలా అంటే చాలా అవమానిస్తుంది. ఇంకా నువ్వు నా ఇంటిని వదిలి వెళ్ళిపో, నువ్వున్నా ఏం లాభం లేదు అంటూ కోపంగా తన్ని ఇంటి నుండి బయటికి నెట్టేసి తను తలుపు వేసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. నజీం వెళ్తూ వెళ్తూ ఇలా అంటాడు, డబ్బు డబ్బు అంటున్నావు కదా, మీదేసుకుని పోతావా ఏంటి, అయినా నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళను అని అంటాడు. అప్పుడు తన భార్య మళ్ళీ బయటికి వచ్చి, ఆ కుక్కతోనే వేలాడతావు కదా, ఆ కుక్కను తీసుకుని ఎక్కడికో ఒకటికి చావు అంటూ తన్ని అవమానిస్తుంది. చుట్టుపక్కల వాళ్ళందరూ తన్ని చూస్తూ ఉంటారు. దాంతో నదీం చాలా అంటే చాలా బాధపడుతూ వర్షంలోనే తడుస్తూ తన కుక్కని తీసుకుని వెళ్ళిపోతాడు. తనకి ఎక్కడికి వెళ్ళాలో తెలియడం లేదు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక చెట్టు క్రింద కూర్చుంటాడు. వర్షంలో ఫుల్గా తడిచిపోవడం వల్ల చాలా అంటే చాలా వణుకుతూ ఉంటాడు. తన కుక్కతో ఇలా అంటాడు, ఈ రోజుల్లో డబ్బే అంతా అని అనుకుంటున్నారు, కానీ నాకు తెలుసు ఆ భగవంతుడు నన్ను ఒంటరిగా వదలలేదు, నిన్ను నా వెంట ఉంచాడు నేస్తమ్మా అంటూ బ్రౌనీతో చాలా అంటే చాలా ప్రేమగా మాట్లాడతాడు. డబ్బు శాశ్వతం కాదు, ప్రేమ శాశ్వతం అని అంటూ ఉంటాడు. చాలాసేపు ఈరోజు మొత్తం జరిగిన అవమానాలను తను తలుచుకుంటూ ఉంటాడు. ఇంకా తట్టుకోలేక ఇలా అంటాడు, మనం ఏదో ఒక ఠికానా చూసుకుందాం, ఈ వర్షం ఆగిపోయింది కదా అంటూ అడవిలోకి అలా నడుచుకుంటూ వెళ్తాడు. అడవిలో ఉన్న ఒక గుడిసెను చూసి ఈ రోజు నుంచి మనం ఇక్కడే ఉందాం అంటూ కుక్కను తనతో పాటు తీసుకెళ్తాడు. కొన్ని కర్రపుల్లలు పేర్చి అక్కడ మంట వెలిగిస్తాడు. ఆ చలికి వాళ్ళు వణికిపోతూ ఉంటే ఆ మంట కొంచెం వాళ్ళకి వెచ్చగా అనిపిస్తూ ఉంటుంది. నదీం నిజంగా మనిషితో మాట్లాడుతున్నట్లుగానే ఆ కుక్కతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ కుక్క బ్రౌనీ కూడా తనకి బౌ బౌ అంటూ సమాధానం ఇస్తూ ఉంటుంది. బాగా రాత్రి అయిపోవడంతో నదీం నిద్రలోకి జారుకుంటాడు. అప్పుడే కుక్క కొంచెం విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. తను మట్టిని తవ్వుతూ ఉంటుంది. నదీం ఒక్కసారిగా లేచి, ఏమైంది బ్రౌనీ, అంతా ఓకేనా అని అంటూ ఉంటాడు. కానీ బ్రౌనీ తన మాటలు వినదు, మట్టిని తవ్వుతూ ఉంటుంది. దాంతో నదీం కూడా తనకి సహాయం చేస్తాడు.
ఇద్దరు కలిసి చాలా అంటే చాలా లోతుకు గుంతను తవ్వుతారు. నదీంకి అసలు ఏమీ అర్థం కాదు. కానీ గుంతను తవ్వడం మాత్రం ఆపలేదు. చాలా అంటే చాలా లోతుకు గుంతను తవ్వుతారు. నదీం పారకు ఏదో తగులుతూ ఉంటుంది. దాంతో ఏంటి ఇది అని అనుకుంటూ తను లోపల చెయ్యి పెట్టి ఆ డబ్బాను తీస్తాడు. అది చాలా అంటే చాలా పెద్దగా ఉన్న ఒక ఇనుప పెట్టి. దాన్ని ఎలా తెరవాలో నదీంకి అర్థం కాలేదు. ఆ పెట్టి చుట్టూ మట్టి పట్టేసి ఉంది. చాలా అంటే చాలా సంవత్సరాల క్రితం దీన్ని ఎవరో లోపల పెట్టారు అని అయితే అర్థమైంది. తను చాలా చాలా ప్రయత్నాలు చేసి ఒక పెద్ద రాయి తీసుకుని తాళం బద్దలు కొట్టాడు. దాంతో ఆ డబ్బా ఒక్కసారిగా పగిలిపోయింది. ఆ డబ్బాని తీసి చూసిన వెంటనే అందులో చాలా అంటే చాలా బంగారం. అది ఒక నిధి అని చెప్పుకోవచ్చు. నదీం దాన్ని చూసిన వెంటనే ఫస్ట్ చాలా అంటే చాలా ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ చాలా సంతోషపడ్డాడు. ఈ నిధి ఎక్కడిది నాకు తెలియడం లేదు. ఇప్పటి వరకు దీన్ని ఎందుకు ఎవరు చూడలేదు? నేనే ఎందుకు చూశాను? ఇదంతా నా బ్రౌనీ మహత్యమే. అది లేకపోతే ఈరోజు ఇదంతా నాకు దొరికేదే కాదు. అలానే ఆ భగవంతుడి ఆశీర్వాదం నాకుంది అని అనుకుంటూ తను చాలా సంతోషపడతాడు. తను మళ్ళీ యథావిధిగా ఆ బాక్స్ని లోపల పెట్టేసి పడుకున్నాడు. ఉదయం లేచిన వెంటనే తను బాక్స్లోంచి కొంత మొత్తం ధనం తీసుకుంటాడు. తన మనసులో ఒకటే అనుకున్నాడు, ఈ ధనం వల్ల నాకు గర్వం రాకూడదు. నేను నాకు అవసరమైనదంతా తీసుకుని మిగతాదంతా లోపలే పెట్టేస్తాను అనుకుంటూ కొంత డబ్బు తీసుకుని మార్కెట్లోకి వెళ్తాడు. నదీంకి ఆ రోజు మార్కెట్ చాలా అంటే చాలా అందంగా కనిపించింది. ఎందుకంటే తన దగ్గర డబ్బులు ఉన్నాయి. ప్రతిరోజు చూసి వెళ్ళిపోవడమే. ఈరోజు తనకి ఇష్టం వచ్చినవి కొనుక్కోవచ్చు అని మనసులో చాలా సంబరపడుతూ ఉంటాడు. ఒక చిన్న పిల్లాడిలాగా తను సంతోషపడుతూ ఉంటాడు. తనకు కావాల్సిన పాలు, బ్రెడ్, అలానే కొంత రేషన్ సామాను తీసుకుని వీధుల అంబటా తిరుగుతూ తన ఇంటికి చేరుకుంటాడు. మరుసటి రోజు నిధిలోంచి ఇంకొంచెం డబ్బు తీసుకుని బయట మార్కెట్కి వెళ్ళి కావాల్సినంత తీసుకుని ఒక చిన్నపాటి వ్యాపారం స్టార్ట్ చేస్తాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోతాడు. నదీంకి ఇంత సడన్గా డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? పైగా తను ఒక షాప్ పెట్టాడు. లాభసాటిగా కూడా అమ్మట్లేదు. చవకగానే అందరికీ తన సామాను అమ్మేస్తున్నాడు. చాలా మంచి సామాను అమ్ముతున్నాడు అని అనుకుంటూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే తను తలుచుకుంటే చాలామంది పని వాళ్ళను తన కింద పెట్టుకోవచ్చు. ఒక పెద్ద మహల్లో ఉండవచ్చు. కానీ అవేమీ తనకి వద్దు. తనకు ఉన్న దాంట్లోనే తను సంతోషంగా ఉండాలి అని అనుకున్నాడు. ఆ డబ్బు వచ్చిందన్న గర్వం తనకు ఏమాత్రం లేదు. ప్రజలందరితో చాలా సరదాగా ఉంటాడు. ఆ డబ్బు వచ్చింది అని ఎవరికి తెలియకుండానే ఉంటాడు. కానీ ప్రజల్లో అనుమానం స్టార్ట్ అవుతుంది. అసలు నదీం దగ్గర సడన్గా అన్ని డబ్బులు ఎలా వచ్చాయి అని. ఒకరోజు రాత్రి నదీం తన స్నేహితుడు బ్రౌనీతో ఇలా అంటాడు, మన దగ్గర కావలసినంత డబ్బు ఉంది, మనం ఎలాగైనా ఉండవచ్చు, కానీ మనం ఎప్పుడు అలా ప్రవర్తించకూడదు బ్రౌనీ. మనం చాలా అంటే చాలా కష్టాలను చూసాం, ఆ కష్టాల్లో ఉన్న వాళ్ళకి మనం సహాయం చేద్దాం అని ఆ కుక్కతో మాట్లాడుతూ ఉంటాడు. మరుసటి రోజు తన షాప్ దగ్గర తన కూర్చుని ఉంటే కొంతమంది గుండాలు తన వైపు చూస్తూ ఉంటారు. నిజం చెప్పాలి అంటే వాళ్ళు గుండాలు కాదు, ఆ వీధిలోనే వాళ్ళకి షాప్స్ ఉన్నాయి. కానీ వాళ్ళకి అరగడం లేదు, ఎందుకంటే నదీం సడన్గా షాప్స్ పెట్టేశాడు అని. అలానే వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటుంటే నదీం భార్య కూడా ఈ విషయం వింటుంది. తను ఇలా అనుకుంటుంది, నేను ఎంత తప్పు చేశాను, నదీం నిజంగా షాప్ పెట్టాడా, తను ఇప్పుడు చాలా కష్టపడుతున్నట్టు ఉన్నాడు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వీధిలో వాళ్ళందరూ ఇలా అంటారు, నువ్వు వద్దు అని నెట్టేసిన నీ భర్త ఇప్పుడు నిజంగా చాలా అంటే చాలా మంచి పనులు చేస్తున్నాడు. తను ఎటువంటి స్వార్థం చూపించకుండా చౌకగా రేషన్ అంతా ప్రజలకు అమ్ముతున్నాడు అని అంటూ ఉంటారు. దాంతో తనకి తల తీసేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి నదీం పుస్తకం చదువుకుంటూ ఉంటే రాత్రి సమయంలో తన భార్య తన దగ్గరికి వస్తుంది. నదీం అది చూసిన వెంటనే చాలా అంటే చాలా ఆశ్చర్యపోతాడు. ఈ సమయంలో ఏంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతాడు. దాంతో తను చాలా ప్రాధేయపడుతుంది, నన్ను క్షమించండి, మీరు నిజంగా ఒక షాప్ పెట్టారంట, చాలా కష్టపడుతున్నారంట, నాకు ఇదే కావాలి కదా, నేను మీ మీద కోప్పడ్డాను నిజమే, కానీ ఎందుకు కోప్పడేదాన్ని, మీరు చేతకాని వాళ్ళ ఇంట్లో ఉంటున్నారనే కదా ఇప్పుడు మీరు కష్టపడుతున్నారు, ఇప్పుడు మనం చాలా సంతోషంగా ఉందాం. తను అలా మాట్లాడుతూనే ఉంటుంది. కానీ బ్రౌనీ మాత్రం తన వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. దాంతో నదీంకి అర్థమైపోతుంది, నువ్వు ఏం చేయడానికి ఇక్కడికి వచ్చావో నాకు తెలుసు, దయచేసి వెళ్ళిపో, నాకు కోపం తెప్పించకు అని అంటాడు. కానీ ఉదయం లేచిన వెంటనే తన గుమ్మం తుడవడాన్ని తను గమనిస్తాడు. నదీం కోపంతో ఇలా అంటాడు, నువ్వెందుకు ఇదంతా శుభ్రం చేస్తున్నావు, నేను నీకు ఎప్పుడైనా చెప్పానా చేయమని అని కోపడతాడు. దాంతో ఆమె ఇలా అంటుంది, నేను మీ భార్యను, ఇది నా బాధ్యత, మన మధ్య ఎన్నైనా గొడవలు ఉండవచ్చు, కానీ మీరు నన్ను వదిలేస్తే నేను ఎలా ఊరుకుంటాను, మీరు వెళ్ళిపోయాక నేను చాలా బాధపడ్డాను అని అంటూ ఉంటుంది. కానీ నదీం తన్ని ఒప్పుకోడు. నువ్వు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, అనవసరంగా నా జోలికి రాకు, ఎందుకు నా వెంట పడుతున్నావు అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా నదీం భార్య ఏం చేయలేక తను కూడా తన భర్తను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిజం చెప్పాలి అంటే తన భర్త కష్టాల్లో ఉన్నప్పుడు తను తోడు ఉంటే తనకి ఇంత బాధగా ఉండేది కాదు. కష్టాల్లో ఉన్నప్పుడు బయటికి నెట్టేసింది. ఆ మాత్రం కోపం చూపించకపోతే ఎలా? తర్వాత రోజు కొంతమంది వ్యక్తులు నదీం ఇంటికి చేరుకుంటారు. వాళ్ళు నదీంతో ఇలా అంటారు, అన్నా, నిన్ను చూస్తుంటే మాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు ఎలా ఉండేవాడివి, ఇప్పుడు ఎలా ఉన్నావు అంటూ ఊర్లో వాళ్ళందరూ తన గురించి మాట్లాడుతుంటే చాలా అంటే చాలా గర్వంగా ఉంటుంది. నిజంగా పేదరికంలో మగ్గిపోతున్నప్పుడు ఎవరూ తన వద్దకు రాలేదు. కానీ తను స్వంతంగా ఏదో ఒకటి చేస్తున్న సమయంలో అందరూ తన వద్దకు రావడం తనకు చాలా సంతోషంగా ఉంది. అప్పుడే ఒక వ్యక్తి ధీమీగా నడుస్తూ నదీం వైపుకు వస్తాడు. అతను నదీంతో ఇలా అంటాడు, నువ్వు చాలా గొప్పవాడివి, నీ దగ్గర ఎంతో కొంత డబ్బు ఉన్నట్టు ఉంది. దాంతో నువ్వు వ్యాపారం చేయడమే కాకుండా పేదవాళ్ళను కూడా ఆదుకుంటున్నావు. దీనికంటే గొప్ప విషయం ఏముంటుంది? నేను రాజుగారి క్రింద చేస్తాను, నేను ఉపమంత్రిని. నీకు కావలసినంత డబ్బు, భూమిని, అలానే ఒక మహల్ని, సైనికులను ఇప్పిస్తాను. నువ్వు ఈ పేదవాళ్లకు నాయకుడిగా ఉండు అని అంటే అప్పుడు నదీం ఇలా అంటాడు, లేదు, నేను ఇప్పుడిప్పుడే నన్ను తెలుసుకుంటున్నాను. ఇప్పుడు నేను మళ్ళీ ఈ పదవులు అంటూ వెళ్ళానంటే నాకు గర్వం పెరిగిపోతుంది. అప్పుడు మళ్ళా డబ్బు మీద ఆశ ఎక్కువైపోతుందేమో అని నాకు భయం. నా మీద నాకు నమ్మకం వచ్చాక తప్పకుండా నేను మీ పదవిని స్వీకరిస్తాను అని అతన్ని చాలా సున్నితంగా వద్దు అని చెప్తాడు. అయితే ఆ వ్యక్తికి చాలా కోపం వస్తుంది. ఈ పదవి కోసం ఎంతమంది క్యూలో ఉన్నారో తెలుసా? నేను నీ దగ్గరికి వచ్చి ఇలా అడుగుతున్నానా నీకు అంత పొగరు అని అంటాడు. దాంతో నదీం నవ్వుతూ ఇలా అంటాడు, అదేం లేదు గురువుగారు, నాకు ఇవన్నీ చేయాలనే ఉంది, కానీ ఇప్పుడు కాదు, ఇది సమయం కాదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ విషయం ఊర్లో వాళ్ళకి తెలిసింది. కొంతమంది సంతోషపడితే కొంతమంది ఉంటారు కదా, ఒకళ్ళు ఎదుగుదల చూసి కుళ్ళు పడేవాళ్ళు. వాళ్ళు మాత్రం ఇలా అనుకుంటూ ఉంటారు, వాడు ఇంత సడన్గా ఇంత ఉన్నవాడు ఎలా అయిపోయాడు? రాజుగారి మంత్రే వచ్చి తన్ని ఇలా అడుగుతున్నా సరే తను ఎందుకు వద్దు అని చెప్పాడు అని కోపంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళలోనే ఒక వ్యక్తి ఫారూక్. ఫారూక్కి ముందు నుంచి అతనిపై అనుమానం ఉంది. ఎందుకంటే తన దుకాణానికి వచ్చి మసాలాలు 5 రూపాయలకి 10 రూపాయలకి కొనుక్కునేవాడు నా ముందే షాప్ పెట్టాడా అని కోపం తనకి. అలానే నలుగురితో కలిసి ఇలా అంటాడు, వాడికి ఖచ్చితంగా నిధి దొరికినట్టు ఉంది. మన పూర్వీకులు చెప్పుకున్న నిధి మీ అందరికీ గుర్తుందా? దానివల్లే వాడు సడన్గా ఇలా అయిపోయాడు. ఒక రాత్రికి రాత్రి ఒక వ్యక్తి ఒక షాప్ కొనగలడా అని తను ప్రజలందరినీ మండిస్తూ ఉంటాడు. అయితే ఆ ఊర్లోనే ఒక రౌడీ ఉన్నాడు. వాడి పేరు జాలీం. ఈ న్యూస్ జాలీం వద్దకు వెళ్ళిపోయింది. తన యొక్క అనుచరుడు అతని వద్దకు వచ్చి ఇలా చెప్తాడు, సాబ్, నదీం అని ఒక పేదవాడు ఉన్నాడు. వాడు సడన్గా చాలా అంటే చాలా డబ్బు ఖర్చు పెడుతున్నాడు, 2 షాపులు కొన్నాడు అని అంటూ ఉంటాడు. పైగా పేదవాళ్లకు సహాయం చేస్తున్నాడు. ప్రజలందరూ అనుకుంటున్నారు అతనికి ఏదో ఖజానా దొరికింది అని అంటాడు. దాంతో జాలిం ఇలా అంటాడు, ఆ ఖజానాను నేను ఎలాగైనా దొంగిలించాలి, దాంతో నా ప్రాణం పోయినా పర్లేదు, కానీ నేను ఎలాగైనా ఆ సొమ్ముని తీసుకోవాలి అనుకుంటూ నదీం యొక్క ఇంటికి అర్ధరాత్రి సమయంలో చేరుకుంటాడు.
కిటికీలోంచి చూస్తూ ఇలా అంటాడు, వాడి దగ్గర నిజంగానే ధనం ఉండే ఉంటుంది, లేదంటే ఒక కుక్కకి ఇంత మాంసం పెట్టడు, అంత సరదాగా కూర్చుని మాట్లాడు అని అనుకుంటూ ఉంటాడు. మరుసటి రోజు కొంతమందితో కలిసి ఇలా అంటాడు, మనకి తన దగ్గర ఖజానా ఉందో లేదో తెలీదు, మీరిద్దరు వెళ్ళి వ్యాపారం గురించి మాట్లాడండి అని వాళ్ళని పంపుతాడు. వాళ్ళు నదీంతో మాట్లాడతాడు. నదీం మాత్రం వాళ్ళ వద్ద ఒక్క మాట కూడా జారడు. మరలా జాలిం ఇంకో సాదాసీదాగా కనిపించే వ్యక్తిని పంపుతాడు. ఆ వ్యక్తి నాజిం వద్దకు వెళ్ళి ఎంతో నమ్మకంగా మాట్లాడతాడు. ఇలా అంటాడు, ఈ భూమిని నేను కొనాలనుకుంటున్నాను, నువ్వు అమ్ముతావా అని. అలానే తను ఇలా మాట్లాడతాడు, మన ఇద్దరం కలిసి ఒక మంచి వ్యాపారం చేద్దాము, నా దగ్గర చాలా డబ్బు ఉంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు, నీ దగ్గర కూడా ఎంతో కొంత ఉంటుంది కదా అని అంటూ ఉంటాడు. ఎలాగైనా సరే నజీం ఆ నిధి గురించి మాట్లాడతాడేమో అని అనుకుంటూ ఉంటాడు. కానీ నజీం ఇలా అంటాడు, నిన్ను ఎవరిని పంపాడో వాడికి చెప్పు వెళ్ళి, నా దగ్గర ఏ నిధి లేదు, నా నిధల్లా నా కాళ్ళు చేతులే, నేను కష్టపడి ఎంతవరకు పనిచేస్తే అంతవరకు ఇవి నాకు సపోర్ట్ చేస్తూనే ఉంటాయి, వాడిని అలా కష్టపడమను, అంతేగాని ఫ్రీగా వచ్చేదానికోసం నా వెంట పడొద్దని చెప్పు అని అంటాడు. దాంతో బ్రౌనీ కూడా ఆ వ్యక్తిపై గట్టిగట్టిగా అరుస్తూ తన్ని అక్కడి నుంచి తరిమేస్తుంది. తనకు జరిగిన అవమానాన్ని జాలిం అనుచరుడు వెళ్ళి చెప్తాడు. దాంతో జాలింకి చాలా అంటే చాలా కోపం వస్తుంది. తను కోపంతో ఇలా అంటాడు, ఈ రోజు రాత్రి మనం ఎలాగైనా వాడి మీద అటాక్ చేద్దాం, వాడు పోయినా పర్లేదు, నిధి మాత్రం మన చేతికి రావాలి అని అనుకుంటారు. మెల్లగా వీధులంబట తిరగడం స్టార్ట్ చేస్తారు. అర్ధరాత్రి 1 గంట అయింది. అంతా వీధులు నిశ్శబ్దంగా ఉన్నాయి. తను ఒక నలుగురు అనుచరులతోటి నదీం యొక్క ఇంటిపై దాడి చేయడానికి వెళ్తాడు. నదీం ఇంటిని చూస్తూ కొంచెం సేపు అక్కడ నుంచుని ఇలా అంటాడు, మీరు కిటికీల దగ్గర ఉండండి, ఒకడు డోర్ దగ్గర, వాడు బయటికి వచ్చినా సరే పారిపోకుండా చూడండి అని అంటాడు. జాలిం కిటికీలోంచి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. అంతే, సడన్గా బ్రౌనీ జాలింపై అటాక్ చేస్తుంది. జాలింను చాలా గట్టిగా కరుస్తుంది. అప్పటికే జాలిం అనుచరులు పారిపోతారు. జాలిం కూడా పారిపోవడానికి చాలా ప్రయత్నిస్తాడు. అరుపులు విని నజీం బయటికి వెళ్తాడు. తనకి అర్థమవుతుంది, ఎవరో నాపై దాడి చేయడానికి వచ్చారు, బ్రౌనీ వాళ్ళ అంతు తెలుస్తుంది అని. అప్పుడే తను గట్టిగా అంటాడు, మీకు దమ్ముంటే ఇప్పుడు రండ్రా అని. బ్రౌనీ మాత్రం గట్టి గట్టిగా అరుస్తూ వాళ్ళ వెంట తిరుగుతూనే ఉంటుంది. బ్రౌనీ అరుపులకు వీధిలో ఉన్న వాళ్ళందరూ బయటికి వచ్చేస్తారు. వాళ్ళకి విషయం తెలుస్తుంది. మరుసటి రోజు పంచాయతీ పెడతారు. జాలిం చేసిన పనికి చాలా అంటే చాలా కోపం వస్తుంది పంచాయతీకి. పంచాయతీ వాళ్ళు ఒంటరిగా ఉన్న వ్యక్తిపై దాడి చేయడానికి వెళ్ళినందుకు జాలింను ఊరి నుండి వెలివేస్తారు. తర్వాత వాళ్ళు నజీంతో ఇలా మాట్లాడతారు, నువ్వు చాలా గొప్పవాడివి, చాలా కష్టపడి పైకి వస్తున్నావు, నీకు ఆ భూమిని మేము రాసిచ్చేస్తున్నాము, అది ఎవరిది కాదు, అది అడవిలో ఉన్నది, నువ్వు అక్కడ ఉంటున్నావు కాబట్టి ఇప్పటి నుంచి అది నీదే, నీపై ఎవరు దాడి చేయడానికి రారు అని వాళ్ళు తీర్పునిస్తారు.
దాంతో నజీం చాలా అంటే చాలా సంతోషపడతాడు. ఆ రోజు నుంచి తన మనసులో ఇలానే అనుకుంటాడు, నేను ఒకరికి సాయం చేస్తే భగవంతుడు నాకు పదింతలు సాయం చేస్తాడు అని. ఆ రోజు నుంచి నదీం అందరికీ సాయం చేయడం స్టార్ట్ చేశారు. నిజం చెప్పాలంటే మార్కెట్లో చాలా వరకు దుకాణాలను నజీం కొనేశాడు. కానీ చాలామంది నిరుద్యోగులకు అందులో ఉద్యోగాలు ఇచ్చారు. నజీం తలుచుకుంటే తన దగ్గర ఉన్న డబ్బుతో చాలా పెద్ద మహల్ కట్టుకొని అందులో రాజ్యాన్ని ఏలవచ్చు. కానీ తను ఏనాడు ఆ గర్వం తలకి తీసుకోలేదు. తను నలుగురికి సాయం చేయడానికే ప్రయత్నించాడు. తన భార్యని కూడా ఏలుకున్నాడు. తన భార్య చేసిన తప్పుకు పశ్చాత్తాపడుతుంది అని తెలుసుకున్న తను తన్ని క్షమించి తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ఒకే ఒక్క మాట అన్నాడు, నా దగ్గర పెద్ద ఇల్లులు లేవు, నేను ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉన్నాను, ఈ మట్టి ఇల్లే నా ఇల్లు, ఈ భూమే నా భూమి అని అంటాడు. అప్పుడు తన భార్య ఇలా అంటుంది, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను, నువ్వు లేకుండా నేను పెద్ద మహల్లో కూడా ఉండలేను అని బాధపడుతుంది. ఆ కుక్క కూడా ఈసారి తన్ని చాలా సంతోషంగా ప్రేమగా చూస్తుంది. వాళ్ళిద్దరి చుట్టూ సంతోషంగా తిరుగుతూ తోకను ఊపుతూ అరుస్తూ ఉంటుంది. దాంతో నజీంకి అర్థమవుతుంది, నా భార్యలో మార్పు వచ్చింది, నేను ఎవరిని నమ్మను, నా బ్రౌనీనే నమ్ముతాను, అది ఏం చెప్తే అది గుట్టిగా నమ్మేస్తాను, వీడుంటే చాలు నాకు ఇంకెవరు అవసరం లేదు అని మనసులో అనుకుంటాడు. తన భార్యని ఏలుకుంటాడు. ఇదండి నజీం స్టోరీ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఏ స్వార్థం లేని ఒక వ్యక్తికి డబ్బు వస్తే ఇంతకు మించి ఏమి జరగదు. కానీ ఎప్పుడు డబ్బు గురించి ఆలోచించే వ్యక్తికి డబ్బు వచ్చిందంటే అతని గర్వాన్ని ఎవరూ ఆపలేరు. ప్లీజ్ ఫ్రెండ్స్, వెళ్ళే ముందు నా ఛానల్ని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసేయండి ప్లీజ్ అండి.